ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం నాడు భద్రాచలంలో పర్యటిస్తున్న సందర్భంగా ఆయన ఎటువంటి ఇబ్బందులు లేకుండా రామదర్శనం అనంతరం జరిగే సభ ఏర్పాట్లను శనివారం నాడు జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా, జిల్లా ఎస్పీ రోహిత్ రాజులు పరిశీలించారు. ఈ సందర్భంగా దేవాలయంలోనూ అలాగే సభ జరిగే మార్కెట్ యార్డ్ ప్రాంతాన్ని పరిశీలించి వెంటనే యుద్ధ ప్రాతిపదికపై ఏర్పాట్లు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట దేవస్థానం ఈవో రమాదేవి, భద్రాచలం ఏఎస్పీతో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు. Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా శివరాత్రి సందర్భంగా ప్రతి దేవాలయాల్లో రంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా కళ్యాణాలు తిలకించడానికి శుక్రవారం రాత్రి భక్తులు పోటెత్తడంతో శివాలయాలు భక్తులతో కలకల్లాడాయి. హాజరైన శివభక్తులు భక్తి శ్రద్ధలతో శివపార్వతుల కళ్యాణం వీక్షించి తరించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి గారి నివాసంలో Mahabubabad parliament Congress party MP అభ్యర్థిగా ఎన్నికైన సందర్భంగా శనివారం మొదటిసారి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి శ్రీ పోరిక బలరాం నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం భద్రాచలంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల్లో ఉన్న మున్నూరు కాపుల జనాభా శాతంలో అధిక భాగంలో ఉన్నామని, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మున్నూరు కాపు సభ్యులకు తక్కువ సీట్లు కేటాయించారని అన్నారు. రాష్ట్ర జనాభాలో కులాల ప్రాతిపదికన కులాల కార్పొరేషన్లో ఏర్పాటు చేస్తే వారికి ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందని, మున్నూరు కాపులకు మున్నూరు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలని దేవయ్య పటేల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని 33 జిల్లాల్లో ఉన్న ఎమ్మెల్యేలకు, మంత్రులకు ప్రతి ఒక్కరికి వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మున్నూరు కాపుల ఓట్ల ద్వారానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిందని ఆయన పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో మున్నూరు కాపుల సంక్షేమం కోసం ఎలాంటి కృషి చేయలేదని విమర్శించారు. ఈ సమావేశంలో మున్నూరు కాపు సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ పిన్నింటి రాజశేఖర్, ఎడ్ల రవి పటేల్, బండి సంజయ్, బాలకృష్ణ పటేల్, దేశెట్టి శివ, రాయుడు పటేల్, వల్లల ప్రసాదరావు, రంగారావు, నాగభూషణం, బాపట్ల మురళి, వరాల వేణు, తమ్మల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ సాధనకై భాగంగా ఈరోజు మన భద్రాచలం రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా జర్నలిస్టులు, అలానే జిల్లా అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులకి మున్నూరు కాపు రాష్ట్ర సంఘాల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క రాష్ట్రంలో బీదలు, మున్నూరు కాపు బీద వారికి అవసరమైనటువంటి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటుకై రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు ఒకే ఒక నినాదంతో, ఒకే ఒక లక్ష్యంతో ఈ రోజు 33 జిల్లాల ప్రెస్ మీట్ కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఇది 14వ జిల్లా, చైతన్యకరమైనటువంటి జిల్లా భద్రాచలం రావడం జరిగింది. ఏదైతే మన రాష్ట్రంలో అధిక జనాభా ఉన్నటువంటి మున్నూరు కాపులకి ఈ ప్రభుత్వం ద్వారా ఎలాంటి, అంటే గత ప్రభుత్వం కానీ గత 10 సంవత్సరాలుగా రాష్ట్ర సంఘాలు, జిల్లా సంఘాలు, మండల స్థాయి సంఘాలు మున్నూరు కాపు కార్పొరేషన్కై ఎన్నో పోరాటం చేసింది. వినతి పత్రాలు ఇచ్చాము, దీక్షలు చేశాము, ధర్నాలు చేశాము.
9 సంవత్సరాల గత ప్రభుత్వం మున్నూరు కాపుల్ని కేవలం ఓట్ల రూపంలో మాత్రమే వాడుతుంది తప్ప ఎక్కడ కూడా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పడమే తప్ప కానీ మున్నూరు కాపుని కన్నెత్తులు కూడా కనికరించడం చేయలేదు గత ప్రభుత్వం. ఎందుకంటే ఎన్నికలు రాగానే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పడం, దానికి మనం ఏదో ఆశపడి ఆ ప్రభుత్వానికి మన అప్పుడు ఉన్న కుల బాంధవులు, లోకల్లో ఉన్న కుల బాంధవులు సపోర్ట్ చేయడం, ఇలా 9 సంవత్సరాలుగా ఈ కాలయాపన చేస్తూనే జరిగింది. కాబట్టి ఇక ఈ కాలయాపన మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే మున్నూరు కాపులు రైతులు అంటే మున్నూరు కాపులుగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమైతుందంటే గ్రామ స్థాయిలో కుల బాంధవులు కౌలు రైతులు అవుతున్నారు. ఎందుకంటే పంట నష్టపోయి అప్పుల పాలై ఉన్న భూమిని అమ్ముకొని ఈ రోజు ఆ అప్పులు తీర్చి లాస్ట్ కౌలు తీసుకొని మళ్ళీ వ్యవసాయమే చేస్తున్నాం తప్ప మా మున్నూరు కాపులకు వ్యాపారం తెలియదు. తెలిసింది ఒకటి వ్యవసాయం. కాబట్టి మా మున్నూరు కాపుల్ని ఆదుకోవాల్సింది ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. కాబట్టి తక్షణమే మున్నూరు కాపులకి 5,000 కోట్లతో ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తూ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మీ 2,50,000 కోట్ల బడ్జెట్లో ఒక 5,000 కోట్ల రూపాయలు మాకు పెద్ద లెక్క కాదు ఇవ్వడానికి. ప్రతి కులాల్లో కూడా అన్ని కులాలకు బీసీలలో అందరికి ఇచ్చినారు. మాకు ఇవ్వలే, ఎంత అడిగినా ఎంత మొత్తుకున్నా ఇవ్వలే. మరి ఈ రోజు అయితే మరి ఒక 2 ఎకరాల భూమి ప్రతి జిల్లా కేంద్రంలో హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవడానికి ఒక 5 కోట్ల రూపాయలు నిర్మాణం కోసం అడిగినాము. మేము ఎక్కువ ఏం అడగలేము. మళ్ళీ తర్వాత మాకు ఆత్మగౌరవ భవనానికి కానీ ఒక లోయ ఇచ్చినారు. దాన్ని కట్టించుకోవాలంటే ఆ బయట మట్టి తవ్విందంతా గవర్నమెంట్ మొత్తం మట్టి తీస్తే మా దగ్గర పోసినారు. మాకు 5 కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా మేము తీసుకోలేని పరిస్థితిలో, దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు మున్నూరు కాపు కులం ఉందంటే మాకు ఎంత అవమానం చెప్పండి. ఈరోజు మున్నూరు కాపులు 60 లక్షల మంది ఉన్నారు తెలంగాణలో. మరి మీరు రాజ్యాధికారంలో లేరు, మరి ఆర్థికంగా లేరు, మరి గవర్నమెంట్లో కూడా మీరు ఏం సాధించుకోలేకపోతున్నా అంటే మాకు అయిపోయింది. మేము ఎంత అడిగినా ఎన్ని రాసినా కూడా వాళ్ళు కనీసం మేనిఫెస్టోలు కూడా పెట్టలేదు. ముగ్గురు అధ్యక్షులు కలిసాము.
భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని మరి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కలిసాము. మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు వారిని కలిసి మాకు మీద ఇప్పుడు అసెంబ్లీలో కూడా మాకు జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయా, మీరు కనీసం 25% 24% ఉన్నాము, కనీసం ఒక 15 ఇయ్యని మనిషి కంటే వాళ్ళు ఎవరు ఇవ్వాల. లాస్ట్కి వెళ్తే బీఆర్ఎస్ పార్టీ 9 ఉంటే 10 ఇచ్చింది, బీజేపీ మరి 6 ఇచ్చింది, బండి సంజయ్ ఉంటే నిజంగా మాకు కూడా ఒక 15 సీట్లు వచ్చేవి.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోరిక బలరాం నాయక్ను అధిష్టానం ప్రకటించిన సందర్భంగా భద్రాచలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ సెంటర్ నందు గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు బుడగం శ్రీనివాస్, మాజీ గ్రంథాలయ చైర్మన్ భోగాల శ్రీనివాస్ రెడ్డి, మండల అధ్యక్షులు నరేష్, చింతిరాల రవికుమార్, బలుసు సతీష్, సుధీర్, వెంకటేశ్వర్లు, బుక్యా శ్వేత, సరిత, ముంతాజ్ బేగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, బలరాం నాయక్ గారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం మా కాంగ్రెస్ అందరికీ ఆనందదాయకం. మా డివిజన్ పార్టీ తరఫున ఈ రోజు చాలా సంబరాలు చేసుకుంటున్నాం. బాణసంచా కాల్చి కార్యకర్త, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, డివిజన్ కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్ అందరి సమక్షంలో అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నాం. దీనికి మేము అధిష్టానానికి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి మరియు కేంద్ర అధినాయకత్వాన్ని కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేము మా కాన్స్టిట్యున్సీ నుంచి అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరం కూడా హామీ ఇస్తున్నాం. అలాగే 5 కాన్స్టిట్యున్సీల్లో పొదవీరయ్య గారి నాయకత్వంలో, డీసీ అధ్యక్షుల నాయకత్వంలో కూడా అత్యధిక మెజార్టీ అంటే 2 లక్షల పైగా మెజార్టీతో మహబూబాబాద్ మా జిల్లా నుంచి ఇచ్చి గెలిపిస్తామని హామీ ఇస్తూ బలరాం నాయక్ గారికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ప్లస్ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
మరి కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే బలరాం నాయక్ గారు గెలిచారన్నంత ఊపు మీద ఉంది. మరి ఆయన టికెట్ రావటం అందరూ కూడా చాలా సంతోషం. టికెట్ ఇచ్చినందుకు ఏఐసిసి కానీ అలాగే సీఎం గారు కానీ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఊపుతోనే ఈ నెల రోజులు కష్టపడి ఖచ్చితంగా బలరాం నాయక్ గారిని గెలిపించుకుంటే భద్రాచలం అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో సెంట్రల్ కూడా కాంగ్రెస్ వస్తుంది, స్టేట్లో కాంగ్రెస్ ఉంది. ఎంపీ కూడా గెలిస్తే గతంలో కూడా ఆయన 2014 పూర్వం ఉన్నప్పుడు చూస్తున్నారు, రెండో బ్రిడ్జి చూస్తున్నారు, ఇంకా అది పూర్తి కూడా కాలేదు. ఆయన ఓపెనింగ్ అయ్యే పరిస్థితి ఉంది. అలాగే venkatapuram కూడా బ్రిడ్జి పెట్టారు, అలాగే పర్ణశాల బ్రిడ్జి పెట్టారు.
భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బలరాం నాయక్ మాజీ కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారికి అధిష్టానం ఎంపీ టికెట్ కేటాయించడం పట్ల పూర్తి విశ్వాసంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా బలరాం నాయక్ గారికి టికెట్ రావటం కాంగ్రెస్ శ్రేణుల్లో ఎంతో ఆనందకరంగా, ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా ఆయనకి టికెట్ రావటం మీద అందరికీ కూడా ఆనందకరంగా ఉంది.
పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం పట్ల భద్రాచల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణసంచ కాల్చి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ కేంద్ర మంత్రిగా ఈ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేసిన ఘనత పోరిక బలరాం నాయక్ గారిది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఆయన మళ్ళొక్కసారి ఎంపీ అభ్యర్థిగా మనందరం గెలిపించుకున్నట్లయితే పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పటికే ఆ రోజున విభజనలో నష్టపోయిన భద్రాచలాన్ని 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో పూర్తిగా నష్టపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఎంపీ టికెట్గా పోరిక బలరాం నాయక్ గారికి ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయము. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పోరిక బలరాం నాయక్ గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ భద్రాచలంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనందాన్ని వ్యక్తం చేసి ఒక మంచి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి ఏర్పాటు చేయడం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
bhurgampad మండలం మోతేగడ్డ వీరభద్రుని కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయాన్ని అధిక సంఖ్యలో భక్తులు సందర్శించారు. ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు కొనసాగాయి. అర్చకులు రాత్రివేళ ఎదుర్కోలు ఉత్సవం కనుల పండగగా పూర్తి చేశారు. లింగోద్భవ సమయాన భద్రకాళి సమేత వీరభద్రుని కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. తాళ్ళూరి పంచాక్షరయ్య కుమారుడు తానా మాజీ అధ్యక్షుడు తాళ్ళూరి జయశేఖర్, నీలిమ దంపతులు, వల్లూరుపల్లి వంశీకృష్ణ, విజయరేణుక దంపతులు పీటల మీద కూర్చొని కళ్యాణోత్సవాన్ని పూర్తి చేశారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయం శివనామస్మరణతో మారుమోగింది. వేలాది మంది భక్తులు వీరభద్రుని కళ్యాణం వీక్షించి తరించారు. కాంగ్రెస్ పార్టీ bhadradri kothagudem జిల్లా అధ్యక్షులు పొదం వీరయ్య, అశ్వారావుపేట శాసనసభ్యులు జారె ఆదినారాయణ, ఉమ్మడి khammam జిల్లా డీసీసీబీ మాజీ chairman Muvva Vijayababu, Khammam Ponguleti camp incharge Tumburi Dayakar రెడ్డిలు 11వ తారీఖున జరిగే సీఎం రేవంత్ రెడ్డి సభ ఏర్పాట్లను శనివారం సాయంత్రం పరిశీలించారు. సభ జరిగే మార్కెట్ యార్డ్ స్థలాన్ని పరిశీలించడమే కాకుండా ముఖ్యమంత్రికి సమావేశానికి వచ్చే నాయకులకు, కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా తీసుకోవాల్సిన చర్యలు ఈ సందర్భంగా పరిశీలించారు.
ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు అల్లాడి పాలరాజు ఆధ్వర్యంలో భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావుకి ఏఎంసీ కాలనీలో నివసిస్తున్న ఎస్సీ, బీసీ, మైనారిటీ నిరుపేద కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా ఇంటి స్థలం లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించాలని వినతి పత్రం అందించడం జరిగింది. గత 20 సంవత్సరాలుగా ఏఎంసీ కాలనీలో ఎస్సీ, బీసీ, మైనారిటీ నిరుపేద కుటుంబాలు అద్దె ఇళ్లలో జీవిస్తున్నారని, రెక్కాడితే గాని డొక్కాడని దుర్భర జీవితం గడుపుతున్న పేద ప్రజలకు గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి ఆదుకుంటుందని ఆశపడ్డ నిరుపేదలకు నిరాశ మిగిల్చిందని, ప్రస్తుత ప్రభుత్వం పేదలకు ఇల్లు లేదా ఇంటి స్థలం తమరి ద్వారా వస్తుందనే నమ్మకంతో విన్నవించడం జరుగుతుందని అన్నారు. పేదల స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ఏఎంసీ కాలనీలో 20 ఏళ్లుగా అద్దె ఇళ్లలో నివసిస్తున్న ఎస్సీ, బీసీ, మైనారిటీ కులాల పేదలకు అండగా ఉండి ఆదుకుంటామని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో దాసరి నాగమణి, బర్ల భవానీ, మొరంపల్లి అనూష, వల్లారపు జయమ్మ, సందా మేరీ, మొరంపల్లి పుల్లమ్మ, దరిసిన charla పద్మ, రాసమల్ల కుమారి, మోత్కూరి రమాదేవి, గద్దల శేషమ్మ, కుసుమ, అరుణ, పూసం సుజాత, వెన్నె రేవతి, ఎస్కే మోదినా, బి కొంగ లావణ్య తదితరులు పాల్గొన్నారు. MANUGURU లో జరిగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా దీవెన సభను విజయవంతం చేయాలని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, bhadradri kothagudem జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పొదం వీరయ్య, జిల్లా కాంగ్రెస్ నాయకులు తాళ్ళూరి బ్రహ్మయ్య కోరారు. శనివారం MANUGURU లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వీరు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్యారంటీల అమలులో భాగంగా ఈ సభను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ సభలో పలువురు రాష్ట్ర మంత్రులు, నాయకులు పాల్గొన్నారని వారు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని రేవంత్ రెడ్డికి స్వాగతం పలకాలని, బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరారు.
కార్యకర్తలు ఈ ప్రజా దీవెన సభను జయప్రదం చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఆ వైపుగా ముందుకెళ్తా ఉన్నాం. ఈ ప్రజా దీవెన సభలో గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు మన ఉమ్మడి khammam జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉమ్మడి khammam జిల్లా నుంచి అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు 11వ తారీఖు జరిగేటటువంటి సభకు హాజరు కాబోతా ఉన్నారు. ఆ సభలో ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, స్థానిక ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ తరఫున మొట్టమొదటిసారి మన ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్న సందర్భంలో నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఆరు పథకాలు ఏవైతున్నాయో గ్యారంటీ పథకాలు, మేమందరం కూడా వేదిక మీద ఉన్నోళ్ళం, వేదిక కింద ఉన్న అందరం కూడా జనంలో తీసుకెళ్ళాం, ఊరూరు తిరిగాం, చెప్పాం మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ పథకాలు అమలు అవుతాయని. చెప్పిన మాటలు నమ్మారు. ఈ గ్యారంటీ పథకాలలో 100% ఈ ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉందనేది మన అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ వైపుగానే ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ పోవడం జరుగుతూ ఉంది. ఇవాళ చాలామంది ఇందిరమ్మ ఇల్లు గత 10 ఏళ్లలో చూస్తే గత ప్రభుత్వం చెప్పినటువంటి పథకం ఆ ఇల్లు ఎక్కడా లేవు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఈసారి కూడా మాకు వస్తాయనే ఆశతో, గంపడి ఆశతో పేద ప్రజలు మరి నమ్మకం పెట్టుకుని గెలిపించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి అట్టడుగున ఉన్నటువంటి పేదలకు, ఇల్లు కట్టుకునేటువంటి పేదలకు ఏదైతే ఉందో ఇందిరమ్మ పథకం, అది మన bhadradri kothagudem జిల్లాలో ప్రారంభం చేయడం అనేది, అందులో bhadradri kothagudem జిల్లా అంటే ఏజెన్సీ ప్రాంతం, ఆదివాసీలు ఎక్కువగా నివసించిన ప్రాంతంలో ఈ bhadradri kothagudem జిల్లాలో మరి ప్రారంభం చేస్తున్న సందర్భంలో కూడా మా నియోజకవర్గం తరపున నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
6 గ్యారంటీలన్నింటినీ మరి ఈరోజు వచ్చి దాదాపుగా 2 నెలలు పూర్తి అవుతున్న సందర్భంగా మరి అన్ని కార్యక్రమాలను కూడా విజయవంతంగా చేస్తూ అన్ని జిల్లాల్లో తిరుగుతూ ప్రజలలో అందరితో మమేకమవుతూ అనునిత్యము ప్రజలను కలుస్తూ ప్రజా సమస్యల పట్ల మన ముఖ్యమంత్రి చిత్తశుద్ధితో పనిచేస్తున్న ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. రేపు వచ్చే సభను అందరం కూడా విజయవంతం చేయాలని, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీరందరూ వచ్చేస్తారు. ఈ సభనందరం కూడా సంపూర్ణంగా విజయవంతం చేసి రేపు భద్రాచలంలో కూడా లాంచింగ్ ప్రోగ్రాం పెడుతున్నారు, హౌసింగ్ ప్రోగ్రామ్ని. అక్కడ ఇది ప్రభుత్వ పరంగా, ఇక్కడనేమో ప్రజలలో అది పబ్లిక్ మీటింగ్. ఇది మనం అందరం కూడా ఇందులో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
100 రోజుల్లో ఈ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీల్ని కూడా మేము అమలు చేస్తామని చెప్పిందో దాంట్లో భాగంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు భద్రాచలంలో 11వ తేదీన ఉదయం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. దాంతోపాటు ప్రజా దీవెన, మీరందరూ మమ్మల్ని దీవించండి, మీరు ఇచ్చినటువంటి ఓటుతోటి, మీరు ఇచ్చినటువంటి మద్దతుతోటి మేము అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చి మేము ఏదైతే చెప్పామో ఆ విధంగా అన్ని గ్యారంటీలు అమలు చేస్తూ వెళ్తూ ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని గత 9.5 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ మరి ఎందుకు పనికి రాకుండా ఆర్థికంగా దివాళా తీసేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా మరి ఎంతో కష్టానికి వచ్చి మీ గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ దేశం కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన కోసం ఎదురు చూస్తూ ఉంది. అందుకోసం ఈ రాష్ట్రంలో మెజారిటీ సీట్లు ఉన్నటువంటి 17 సీట్లలో 14 సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవాలనేటటువంటి లక్ష్యంతో ఈ ప్రజాదీవెన సభలు జరుగుతూ ఉన్నాయి.
తాళ్ళూరి చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్, మాజీ తానా అధ్యక్షులు, ప్రముఖ ఎన్ఆర్ఐ, ప్రభుత్వ జూనియర్ కళాశాల యందు పూర్వ విద్యార్థి అయినటువంటి తాళ్ళూరి జయశేఖర్ మరియు స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, కళాశాల అభివృద్ధి మాజీ చైర్మన్ అడుసుమిల్లి జగదీష్, కమిటీ సభ్యులు చావా లక్ష్మీనారాయణ, భద్రాద్రి కళాభారతి కోఆర్డినేటర్ అల్లం నాగేశ్వరరావు మరియు తాళ్ళూరి ట్రస్ట్ డైరెక్టర్ వల్లూరిపల్లి వంశీ శనివారం భద్రాచలం ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించి కళాశాలలో తమకున్న అనుమతుల సిబ్బందితో పంచుకొని ఈ కళాశాల అభివృద్ధికి కావలసిన సౌకర్యాలను కల్పించుటకు తమ వంతు బాధ్యతగా ప్రిన్సిపల్ సిహెచ్ కృష్ణవేణి మరియు సిబ్బందితో చర్చించి నిధులు సమకూరుస్తామని హామీ ఇచ్చారు. స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు నూతన భవన నిర్మాణం కొరకు 50 లక్షలు మంజూరు చేయగా దానికి అనుబంధంగా ఈ కళాశాల పూర్వ విద్యార్థి అయిన డాక్టర్ జయశేఖర్ తాళ్ళూరి ట్రస్ట్ ద్వారా 50 లక్షల రూపాయల మంజూరుకు అనుమతి తెలిపారు. ఈ కళాశాల అభివృద్ధిలో భాగంగా నిధులు కేటాయించినందుకు శాసనసభ్యులు తెల్లం వెంకట్రావుకి మరియు తాళ్ళూరి జయశేఖర్కి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి సిహెచ్ కృష్ణవేణి మరియు అధ్యాపకులు, కళాశాల సిబ్బంది, కళాశాల విద్యార్థిని విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపి హర్షం వ్యక్తం చేశారు.